ఈ నెల 27న హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద telangana కార్మిక సమైక్య ఆధ్వర్యంలో జరుగు కార్మికుల హక్కుల మహాగర్జనను విజయవంతం చేయాలని బహుజన గళం చుక్క రామనర్సయ్య, telangana కార్మిక సమైక్య రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ యాతాకుల ఈశ్వర్ తెలిపారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఖమ్మం రోడ్లో అంబేద్కర్ విగ్రహం వద్ద చలో ఇందిరా పార్కు మహాగర్జన వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు.
ఈ నెల 27న హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద telangana కార్మిక సమైక్య ఆధ్వర్యంలో జరుగు కార్మికుల హక్కుల మహాగర్జనను విజయవంతం చేయాలని బహుజన గళం చుక్కా రామనర్సయ్య, telangana కార్మిక సమైక్య రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ యాతాకుల ఈశ్వర్ తెలిపారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఖమ్మం రోడ్డులో అంబేద్కర్ విగ్రహం వద్ద చలో ఇందిరా పార్క్ మహాగర్జన వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్కు telangana కార్మిక సమైక్య సంపూర్ణ మద్దతు తెలుపుతుందన్నారు. telangana లో అన్ని రంగాల్లో పనిచేయుచున్న కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపు కార్డులు ఇచ్చి ఆదుకోవాలని, కార్మికుల పిల్లలను కేజీ టు పీజీ వరకు ఉచిత విద్య, వైద్యం అందించాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేయు కాంట్రాక్టు కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలన్నారు. పేద కార్మికులకు 200 గజాల ఇల్లు నిర్మించి ఇవ్వాలని, గ్రామీణ పేదలకు 3 ఎకరాల సాగు భూమి ఇవ్వాలన్నారు. ప్రైవేట్ కంపెనీలో పనిచేయు కార్మికులకు పనికి తగిన వేతనం ఇవ్వాలని, ప్రమాదవశాత్తు ఏ కార్మికుడైనా చనిపోతే 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, వికలాంగులైన కార్మికులకు 10 లక్షల రూపాయలు రుణం ఇవ్వాలన్నారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న భూములు telangana లో ఉన్న అర్హులైన పేదలందరికీ ఇవ్వాలని, 55 సంవత్సరాలు నిండిన అర్హులైన కార్మికులందరికీ కార్మిక శాఖ తరఫున 5,000 పెన్షన్ సౌకర్యం కల్పించాలన్నారు. కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు నవంబర్ 27న జరిగే మహాగర్జనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా అధ్యక్షులు చెరుకుపల్లి శ్రీనివాస్, నల్గొండ జిల్లా అధ్యక్షులు దేవరకొండ మస్తాన్, 35వ వార్డు congress ఇన్ఛార్జి బొజ్జ సంజయ్, నాయకులు అజయ్, ప్రసాద్, శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.